అందరికీ హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు ఈ వీడియోలో తామరొత్తులు ఎలా తయారు చేసుకోవాలి, ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే సంవత్సరం పొడుగునా ఇవి బాగా నిలవ ఉంటాయి. ఈ ఒక్కసారి ఒత్తులు చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పొడుగునా మనం ఏదైనా ఫంక్షన్, ఏదైనా సరే వ్రతాలకు కానీ లేదు నిత్య దీపారాధనకు కానీ మనం చక్కగా ఈ ఒత్తులు అనేవి వెలిగించుకోవచ్చు. అలాగే మనకి నచ్చిన సైజులో కూడా ఇవి తయారు చేసుకోవచ్చు. అంటే చిన్న సైజు పువ్వొత్తులు అంటారు కదా, అవి అయినా వాటిల్లోనైనా వేసి తయారు చేసుకోవచ్చు. లేదంటే పెద్ద ప్రమిదల్లో వేసి ఒత్తులు వెలిగిస్తామనుకుంటే ఆ సైజు ఒత్తులైనా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో దాని గురించి చెప్పబోతున్నాను. ముందుగా వచ్చేసి మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ కూడాను శ్రీకృష్ణాష్టమి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ కూడాను. ఈరోజు ఏంటంటే శ్రీకృష్ణుడికి మామూలుగా అటుకుల పాయసం కానీ వెన్న కానీ ఏవైనా మనం నైవేద్యంగా సమర్పిస్తాం కదా. నేనేంటంటే ఈరోజు నేను చాలా సింపుల్గా అయితే చేసేసాను. నేను వెంకటేశ్వర స్వామికి తులసిమాల కూడా రెడీ చేసేసుకున్నాను. ముందుగా ఉదయాన్నే లేచి ఇంకెలాగా అంటే కొండపోత వర్షం అంటారు, వర్షం అయితే చాలా ఎక్కువగా పడింది ముందు రోజు. ఇంకా చిన్నదిగా కల్లాపు వేసేసి ముగ్గు అయితే పెట్టేశాను. అది కూడా ఫుల్గా పెట్టలేదు, సింపుల్ డిజైన్ అలాగైతే పెట్టేశాను. ఇప్పుడు మీకు చూపించినట్టుగా అంత డిజైన్ అయితే పెట్టేశాను. ఇంకా తులసాకులు అంటే స్నానం చేసి ఇంకా తులసి అంతా కూడా కట్ చేసేసాను. తులసి మాల కోసమే, తులసి దండలు వేయడం కోసమే సపరేట్గా నేను కొన్ని విష్ణు తులసి, లక్ష్మీ తులసి మొక్కల్ని కొంచెం సపరేట్గా వేసాను అనమాట. అవి ఎప్పటికప్పుడు పెద్దవయ్యేటప్పుడు నేను ఇలా కట్ చేసి స్వామివారి పటానికి, పెద్ద పటానికి, అలాగే పూజ రూమ్లో ఉన్న చిన్న పటానికి కూడా వేస్తూ ఉంటాను. స్వామివారికనే కాదు, లక్ష్మీదేవికి కూడా మనం ఇవి వేయచ్చు. నేనైతే స్వామివారికి ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద పటానికైతే ఇలాగా స్వామివారి వెంకటేశ్వర స్వామివారి ఫోటోకైతే పెద్ద ఫోటోకి ఇలా దండ అయితే కూర్చేసి పక్కన పెట్టేసుకున్నా. అలాగే పూజ రూమ్ అంతా కూడాను ముందు చిన్నగా కొంచెం క్లీన్ చేసేసుకొని కొద్దిగా ఈ లోపు ఏంటంటే పచ్చకర్పూరం కలిపిన నీళ్ళు పక్కన పెట్టేసుకొని కొంచెం కొంచెంగా ఈ దండ మీద ఇలా చల్లుకుంటే గనక మనం స్వామివారి పటానికి పెట్టేటప్పుడు మంచి సువాసన వస్తుంది. అలాగే స్వామివారికి కూడా ఈ తులసిమాల ఇష్టం, అలాగే పచ్చకర్పూరం కూడా ఇష్టం. ఈ రెండు ఇష్టం కాబట్టి ఈ రెండు కూడాను స్వామివారికి సమర్పించుకునే ముందు, వేసే ముందు ఇలా తులసి దండకి మొత్తం కూడాను ఇలా వాటర్ చల్లేసి ఇలా పక్కన పెడుతున్నాను.
ఇలా వాటర్ పచ్చకర్పూరం కలిపి చల్లుకోవడం వల్ల ఆకులన్నీ కూడాను మంచి సువాసన వస్తాయి. పైగా ఎక్కువ రోజులు కొంచెం ఫ్రెష్గా ఉంటుందన్నమాట దండ అనేది. స్వామివారి పటానికి వేసామనుకోండి కొద్ది రోజులు ఎక్కువగా త్వరగా మాడిపోకుండా ఉంటాయి. మళ్ళీ ఈ దండల్ని నేను ఈ ఆకులన్నీ వాడిపోయి వీటికి ఉన్న విత్తనాలు చూస్తున్నారు కదా, అవన్నీ వాడిపోయిన తర్వాత ఈ దండను తీసి నేను మళ్ళీ ఎక్కడైతే నేను సపరేట్గా మొక్కలు వేసాను అన్నానో అక్కడైతే వేసేస్తానమాట. అవి బాగా ఎండిపోయి ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న కొత్తగా మొక్కలు అనేవి, తులసి మొక్కలు అనేవి చిగురు పెడుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి మొక్కల్లోనే వేస్తాను, వాడిపోయిన తర్వాత కూడా వేస్ట్గా పడేయకుండా. ఇలాగా మొత్తం దండంతా కూడాను ఇలాగా మొత్తం పచ్చకర్పూరం నీళ్ళతో ఇలా తడుపుకోవాలి. మిగిలిన ఈ నీళ్ళు ఉన్నాయి చూసారా, ఇవి మనం పూజ రూమ్ ఇప్పుడు క్లీన్ చేస్తానని చెప్పాను కదా, పూజ రూమ్ మొత్తం కిందన పీట కిందన అది అలాగా కూడాను మామూలుగా చిన్న క్లాత్తోనైతే ఒత్తేసాను ఆ వాటర్తో. తర్వాత ఇంకా పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి పటానికి ఇలాగైతే వేసేసాను దండ. అలాగే పూజ రూమ్లో కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, కరెంట్ మొత్తం పోయిందండి, ఉదయం నుంచి తీస్తూనే ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి వెలుతురు ఎక్కువ పడలేదు, సింపుల్గా ఇలాగైతే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ తామర పువ్వులనైతే సపరేట్గా నేను మర్చిపోయాను తామర పువ్వులు ఉన్నాయి అన్న విషయమే మర్చిపోయాను. అంటే ఇవి తయారు చేద్దాం, ఒత్తులు తయారు చేద్దాం అని చెప్పేసి నేను ఫ్రిడ్జ్లో పక్కన కవర్లోకి ఫోల్డ్ చేసేసి ఫ్రిడ్జ్లో సపరేట్గా పెట్టానమాట. అవి ఎందుకో రాత్రి కనిపించాయి, సరే ఈరోజు ఒత్తులు చేసినా చాలా మంచిదని చెప్పేసి ఇంకా మీకు తీసి చూపిస్తున్నాను. మామూలుగా అయితే మనం పచ్చిగా ఉన్నప్పుడు, అంటే పూజ అయిపోయిన తర్వాత, వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత మరుసటి రోజు మనం తీసేస్తాం కదా, వాడిపోతాయి కదా. అంటే వాడిపోయినా కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, ఆ టైంలో తీస్తే కనుక ఈ పైనున్న పువ్వుల్ని కిందనున్న కాడల్ని సపరేట్ చేసేసి ఇలా తీగలాగా చిన్న చిన్నగా లాగితే గనక మనకి పొడవుగా మనకి ఒక్క చిన్న పీస్ తీసినా చాలు, ఒక ముక్క కట్ చేసి తీసినా ఒక 10-20 ఒత్తుల వరకు అయిపోతాయి అన్నమాట. అంత తీగలాగా చక్కగా సన్నగా వచ్చేస్తాయి. అవి ఏవైతే వచ్చాయో తీగల్లాగా వాటిల్ని సన్నంగా మనం కట్ చేసుకుంటాం కదా, వాటిల్ని అయితే మాత్రం మనం ఎండలో పెడితే కనుక 1 అవర్ లేదా ఒక పూటలోనైనా చక్కగా దగ్గరికి సన్నంగా తీగల్లాగా ఉన్నవన్నీ కూడాను సన్నగా చక్కగా ఒత్తుల్లో వేయడానికి వీలుగా ఉండేలాగా మనకి తయారైపోతాయి. అయితే నేను ముందుగా చెప్పినట్టు నేను మర్చిపోయాను అలా ఆరబెట్టడం. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏమైందంటే ఫ్రిడ్జ్లోనే బాగా ఇవి దగ్గరికి ఆరిపోయినట్టు అయిపోయాయి అన్నమాట, డ్రై అయిపోయాయి బాగాను. అందుకని చెప్పేసి తక్కువ ఒత్తులు అయ్యాయి. మామూలుగా అయితే ఒక 2 తామర పువ్వులు తీసుకున్నాం అనుకోండి, ఆ 2 తామర పువ్వుల కాడలతో మనకి సరిపోయినంత మొత్తం సంవత్సరం మొత్తానికి సరిపోయినంత ఒత్తులైతే చిన్న ఒత్తులు కానీ పెద్ద ఒత్తులు కానీ చక్కగా తయారు చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మర్చిపోవడం వల్ల, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దగ్గరికి డ్రై అయిపోయి ఈ విధంగా అయితే కొద్దిగా మాత్రమే వచ్చాయి. అది కూడా చేత్తో తీస్తే విరిగిపోతున్నాయి. కాబట్టి ఇలాగ చిన్న సిజర్ తీసుకొని సన్నంగా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. మామూలుగా ఇవి కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే చిన్నది వేలుతోని 2 వేలుతో ఇలా చీల్చి లాగామనుకోండి, చక్కగా పొడవుగా మనకు కావలసినంత సైజులో మనం తీసి ఆరబెట్టుకుంటే కనుక చాలా ఎక్కువ ఒత్తులు అవుతాయి. సంవత్సరం మొత్తం మనం కూడా మనకి సరిపోతాయి. అంటే వ్రతాలకి వాడుకోవచ్చు, నిత్య దీపారాధనకి వాడుకోవచ్చు, అన్ని విధాలుగా కూడా వెలిగించుకోవడానికి మనకి ఉపయోగపడతాయి అన్నమాట ఈ ఒత్తులు. ఈ తామరొత్తులు అనేవి మనకి పూజా సామాగ్రి అమ్మే వాళ్ళ దగ్గర ప్యాకెట్స్తోనే అవైలబుల్గా ఉంటాయి. అలా మనం కొనుక్కునే బదులు ఆ ప్యాకెట్లో తామరొత్తులు కొనుక్కునే బదులు ఇలా మనమే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఒక్కసారి కొన్ని తెచ్చుకున్న తామర పువ్వులతోనే కాడలతో మనకి సంవత్సరం పొడుగున ఒత్తులు అనేవి ఇంట్లోనే తయారు చేసి పెట్టేసుకోవచ్చు. అలాగే మనం బయటను ఎప్పుడైనా సరే తామరొత్తులు కొనుక్కోవాలనుకుంటే కనుక ఆ ప్యాకెట్లో ఎక్కువ ఏమీ ఉండవు, అవి తక్కువగానే ఉంటాయి. పైగా రేటు కూడా ఎక్కువగా చెప్తారు. ఒక 10 రూపాయలు 20 రూపాయలు పెట్టి తామర పువ్వులు తెచ్చుకున్నామనుకోండి, వాటి కాడలతో మనమే ఇంట్లో స్వయంగా తయారు చేసుకోవచ్చు. సంవత్సరాన్ని పొడుగునా మనం తయారు చేసి ఇంట్లోనే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మీకు ఇక్కడ ముందుగా చూపించాను కదా, సిజర్తో కట్ చేసి ఇలాగా మొత్తం అంతా కూడాను సన్నంగా పొడవుగా ఒక సైడ్కి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా పెద్ద ప్రమిదల్లో ఒత్తు వెలిగించాలనుకోండి, దానికి ఈ పెద్ద ఒత్తులు తీసుకోండి. లేదు చిన్న చిన్న ఉన్నాయనుకోండి, చిన్న పువ్వుల ఒత్తులు కూడా చాలామంది వెలిగిస్తూ ఉంటారు కదా, చిన్నగా ఉంటాయి. అవి ఆ వాటిల్లోకైనా మనం దానికి సరిపడా ఆ ఒత్తుకి సరిపడా ఈ తామర కాడల్ని అందులో ఇలా మధ్యలో పెట్టేసి మనకి ఏదైతే జ్యోతి వెలిగిస్తామో దాన్ని మొదల్లోకి అందేలాగా ఇలాగా పెట్టేసి కాడను పెట్టేసి రెండు వైపులా రెండు ఒత్తుల్ని కలిపి ఇలా చుట్టుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. ఒత్తులు కూడాను పత్తితో చేసి అప్పటికప్పుడు తయారు చేసి ఆ ఒత్తుల్లో ఈ తామరకాడలు పెట్టి తామర ఒత్తుల్లాగా మనం తయారు చేసుకోవచ్చు. ఇంకా మంచిది. లేదు అనుకుంటే కనుక బయట నుంచి తెచ్చిన ఒక 20 రూపాయలు 10 రూపాయల ప్యాకెట్లు ఉంటాయి కదా, వాటిల్లోని మామూలుగా ఒత్తులు ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా ఈ ఒత్తుల్లోనైనా సరే మీరు వేసేసుకోవచ్చు. నేను 3 రకాల ఒత్తుల్లో, అంటే చిన్న ఒత్తులు, పెద్ద ఒత్తులు, మీడియం సైజులో ఉన్న ఒత్తులు కూడా నేను నలిపి పక్కన పెట్టి పెట్టుకున్నాను. అయితే ఎప్పుడైనా సరే మనం ఇలా పెట్టుకోవచ్చు, ఇలా తయారు చేసుకోవచ్చు. దీనికి పెద్ద ఖర్చు ఏం అయిపోదు. ఒకవేళ మన ఇంట్లో పత్తి లేదనుకోండి, అప్పటికప్పుడు ఒత్తులు చేయలేకపోయాము అనుకోండి, బయట నుంచి అయినా మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది ప్యాకెట్ మహా అయితే ఎంత ఉంటుంది, 10 రూపాయలు ఉంటుంది. అలాగే మనం తీసుకొచ్చిన తామర ఒత్తులు, తామర పువ్వులు కూడా ఒక 10-20 రూపాయలు ఉంటాయి. మహా అయితే 20-30 రూపాయల్లోనే మనకి సంవత్సరం పొడుగున ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చు, తామర ఒత్తులు. అదే మనం బయటని తీసుకున్నాం అనుకోండి, వారం కూడా రావు అవి, చాలా ఎక్కువ రేటు చెప్తారు. మనకి ఆ క్వాలిటీ కూడా పెద్దగా ఏమనిపించదు. ఇలా అయితే మనకి ఎన్ని ఒత్తులైనా తయారు చేసుకోవచ్చు, ఎన్ని రోజులైనా నిలవ ఉంటాయి అన్నమాట. అంటే నేను మామూలుగా ఇలాగ కొంచెం గట్టిగా ఉన్నాయి, అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయానని చెప్పాను కదా, గట్టిగా ఉన్నాయి. అదే మనం ముందు రోజు కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే, వ్రతం అయిపోయిన తర్వాత రోజు తీసి పువ్వులు వేరేగా సపరేట్ చేసి కిందనున్న కాడలు కూడా సపరేట్ చేసేసి ఆ పచ్చిగా ఉన్నప్పుడే కట్ చేసేసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని ఆ చిన్నగా ఉన్న కాడనే తీగల్లాగా లాగితే కనుక ఒక కాడకి మనకి ఒక 10-20 వరకు ఈ తామర కాడలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలా వచ్చిన వాటిని అలా మనం ఎన్ని కట్ చేస్తే అన్నిటినీ కూడాను బాగా సన్నంగా తీసి ఒక ప్లేట్లోకి ఆరబెట్టుకొని ఒక 1 అవర్ లేదా ఒక పూటైనా మీరు ఎండలో ఆరబెట్టేసేయండి. ఆరబెట్టేసిన తర్వాత మనం ఒత్తుల్లో కలుపుకొని వెలిగించుకోవడానికి, అలాగే స్టోర్ చేసి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ట్రై చేయండి.